నిజంగా ఈ దేశంలోనే ఉండదు. ఆయన ఒక ఫ్యాక్టరీ, బీసీ ఫ్యాక్టరీ అనేది. ఫ్యాక్టరీలు అందరూ ఉత్పత్తి అవుతుంటారు అనమాట. ప్రొడక్షన్ బయటకు వస్తుంది. ఎంతమంది వేల మంది నాయకులు అయిపోయింది. కృష్ణారావు గారు అంతేనా? పక్కనే అందరు. ఇంత జనాభా ఉంది, ఇంతమంది చదువుకునే వాళ్ళు ఉన్నారు, ఇంత ధైర్యస్తులు ఉన్నారు, ఒకరి నుంచి ఒకరు ఉన్నారు. ఇంతమంది మనం ఉన్నాక కూడా ఇప్పుడు కూడా వాళ్ళు ఒక అసెంబ్లీ సమావేశం పెడితే అందరూ ఏమనుకున్నారు, సరే జనాభా గురించి తర్వాత వాళ్ళ సంగతి చెప్తాం, ఇప్పుడైతే మనకు 42% చట్టబద్ధత కల్పిస్తారేమో, అసెంబ్లీ తీర్మానం చేసి చట్టం తయారు చేస్తారేమో, సరే సరే చట్టం తయారు చేయి, మిగతా జనాభా సంగతి తర్వాత చూసుకుందాం అని చాలా మంది అనుకున్నారు. కానీ వాళ్ళు మీటింగ్ పెట్టి మీ జనాభా గింత అని తక్కువ చేసి చూపించడం అంటే ఎంత అవమానకరం అంటే ఎంత బలుపు. మనం అడిగినా 42% వీరభాయి వాళ్ళు ఇస్తామన్నారు. 42% ఇస్తామన్న దానికి 42% ఏం డిక్లేర్ చేసిండ్రు? వాళ్ళు దాని వర్గీకరణ చేస్తామన్నారు. 42% బీసీలకు, బీసీలు చిన్న కులాలకు వర్గీకరణ చేసి ఇస్తామన్నారు. నువ్వు దాన్ని ఎట్లా ఇస్తావో చెప్పకుండా మన కళ్ళ ముందర ఓటర్ లిస్ట్ ఉంది. ఇప్పుడు మన వెబ్సైట్ లో కొడితే 3,40,00,000 మంది ఓటర్స్ ఉన్నారు. 3,40,00,000 మంది దగ్గర ఓటర్స్ ఉంటే 3,50,00,000 మంది జనాభా అంటే మోదీ అంత చెప్తే కొడతారు. సిగ్గు సరే ఉండాలి మనకు, అట్లెట్లా అని ఎవరికి వాళ్ళకి జ్ఞానం ఉండాలి కదా. అంటే మీరు ఏం చేస్తారు బీసీ వాళ్ళు, ఏం చేస్తారు? అంత గుడ్డి కదా, అంత భయము భక్తి. ఇక్కడ 10 మంది ఉంటే 5 మంది ఓటర్స్ ఉంటారు, 5 మంది ఓటర్ హక్కు లేకుంటారు ఇంట్లో, లేదు ముగ్గురు కానీ ఉండదు. ఒక కుటుంబంలో 10 మందిలో ఇద్దరి నుంచి యాడ్ చేసుకుంటే పోయినా కూడా మనకు మన జనాభా 4,34,00,000 అవుతుంది. ఓటర్కు సమానం ఉంటుందా? అంటే చిన్నపిల్లలు కూడా ఓటర్ల హక్కు వచ్చేసిందా 10 ఏళ్ళకు కూడా? అంత జ్ఞానం లేదు. ఇంకోటి సకల సర్వే చేసినాం, ఆ రిపోర్ట్ ఉందని తెలుసు. ఆ రిపోర్ట్ లో 51% ఉన్నప్పుడు వేసినారు. ఎందుకంటే గవర్నమెంట్ నడుస్తుంది, గవర్నమెంట్ లెక్క ఉంటుంది, పక్కా ఉంటుంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేసి అడిగితే నిమిషాలు చెప్తాడు బీసీలు ఎంత, ఏ కులం ఎంత మొత్తం లిస్ట్ ఇస్తాం ఉంటుంది, అందులో కులం వైజ్ ఉంటుంది. 51% బీసీలు ఉన్నారని తెలిసిన తర్వాత కూడా మళ్ళా ముస్లిం అని కలిపి ఇటు కలిపి అటు కలిపి అంటే మీరు చాలా తక్కువ కులం మీది, అంత ఇంత గుంపు ఉన్నది కానీ చాలా చిన్న అంటట్లు అవమానపరిచే విధంగా అసెంబ్లీ వేదికగా పబ్లిక్ సూచించడానికి చేసినట్టు అనిపిస్తుంది. నాకు రిజర్వేషన్ ఏం కాదు, మనం తక్కువ చేసి చూపించడానికి అవమానపరచడానికి ఆ వేదిక ఉపయోగించుకోవాలి తప్ప మనకు రిజర్వేషన్ ఇవ్వడానికి కాదు వాళ్ళు. ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్, బీజేపీ పార్టీ రెండు కూడా వాళ్ళు రెండింటే బాధ్యత. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇస్తారు, ఎట్లా ఇస్తుంది?
డెడికేటెడ్ కమిషన్ వేసింది. డెడికేటెడ్ కమిషన్ ఎట్లా వేసింది? సుప్రీంకోర్టు తీర్పు కనుగొని వేసింది. సుప్రీంకోర్టు ఆల్రెడీ 50% క్యాప్ నుంచోతా ఉంది. దాని ప్రకారం ఇది కమిటీ వేసిండు. 50% లోపల అదే కమిటీ వేసి ఎవరి చేతిలో పోయేటానికి మళ్ళీ ఇవన్నీ డ్రామాలు ఆడుతున్నారు. చట్టబద్ధత లేదు, ప్రయత్నం చేయలేదు, అసెంబ్లీ పెట్టలేదు, జనాభా తక్కువ చేసి చూపించారు. ఇప్పుడు ఏం మాట్లాడతారంటే 45% ఇస్తాను. అదే నువ్వు ఇచ్చినా లేకుండా కింద మా వాళ్ళు సర్పంచ్ ఎవరు పెడతావా, మా వాళ్ళే ఉంటారు, ఎంపీటీసీ మా వాళ్ళే ఉంటారు, కాకపోతే జిల్లా పరిషత్ చైర్మన్లు మీరు ఉంటారు, డీసీబీ చైర్మన్లు మీరు ఉంటారు. అదే మాకు రిజర్వేషన్ వస్తే మా వాళ్ళు కూడా చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, జడ్పీ చైర్మన్లు ఉన్నత స్థానంలో ఉంటారు. నువ్వు 48% టికెట్లు ఇస్తావు, ఇంకో ఆయన ఆందోళన ఏముంది, ఇంకో ఆయన ఓసీకి ఇస్తాడు, ఆయన గెలుస్తాడు. నువ్వు 40 ఇస్తే, నువ్వు 50 ఇస్తే, నువ్వు 60 ఇస్తే మనకు మోసం చేసి అధికారంలోకి వచ్చిన వాళ్ళు. మేము గొర్రెలు అందరు గొర్రెలు ఇస్తే మేము 3 లక్షలు ఇస్తాం మనిషి కన్నా అన్నారు. 5,000 కోట్ల రూపాయలు చేప పిల్లలు ఫ్రీ ఇస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 కోట్లు ఖర్చు పెట్టింది చేపలకు, ఓన్లీ 2 కోట్లు. మనం 5,600 కోట్లు ఖర్చు పెట్టినాం, గొర్రెలకు 6,000 కోట్లు ఖర్చు పెట్టినాం. ఉమ్మడి ఆంధ్ర స్కీమే లేదు. ఒక్కొక్కటి అదొక్కటే కాదు. ఆ కృష్ణన్న చదువుకునేటప్పుడు అన్నం బాగాలేదు, పప్పుచారు అన్నం ఉంది, రోగాలు వస్తున్నాయని చెప్పి ప్లేట్లు తీసుకుపోయి ప్లేట్లతో కొట్టి హైదరాబాద్ ధర్నా చేస్తుంది. ఏంటంటే అన్నం బాగుండాలని, పురుగులు పెడుతున్నారు, నీళ్ళచారు వస్తున్నారు, ధర్నా చేస్తున్నాడు అన్న. మరి మేము ఎక్కడైనా నీళ్ళచారు ఉంది, పురుగులన్నం ఉంది, హాస్టల్ అన్నం మీరు చూస్తున్నారు. 17 గురుకులాలు ఉంటే మేము మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ కలిపి 1000 గురుకులాలు పెట్టినాం. 370 గురుకులాలు బీసీలే. ఒక్కో విద్యార్థికి 1,20,000 ఖర్చు. ఆ రోజు వాళ్ళు 16,000, 15,000 ఖర్చు. చదువుకోవాలని రిజర్వేషన్ స్కూళ్ళు, మార్కెట్ యార్డ్లలో అన్ని చేసినామని చెప్తలేము. సాధ్యమైనంత వరకు విదేశీ విద్యల బీసీలకు 20 లక్షల రూపాయలు చేసుకుంటూ చదువుకుంటూ బాగుపడుతూ చేసుకుంటూ వచ్చినాం. మీరు వస్తే కన్ఫ్యూజ్ చేస్తారు, అంత డబ్బులు చెప్తారు. మేము లెక్కలు వేస్తాం. 2,000 రూపాయలు, 2,000 రూపాయలు పెరిగింది, 2,000 చేసినాం. 2,000 చేస్తే సపోజ్ 100 మంది ఇస్తే 100 మందిలో 70 మందికి బీసీలకు ఇచ్చినాం. 70 నుంచి 75 మంది. ఎందుకంటే పెద్ద పెద్దలు తీసుకోరు, లేకుండా అట్లే పెన్షన్ తీసుకోవడం అలా చేస్తాడు. ఎక్కువ తీసుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీలే. 70 to 75% Kalyana Lakshmi ఇచ్చినామంటే కొన్ని కోట్ల రూపాయలు, అవి కూడా 75% వాళ్ళు బీసీలే, పేదవాళ్ళు ఉంటారు కనుక. జనాభా ప్రాతిపదిక ఎట్లుంది అట్లా అన్నీ చేసిన రాజ్యాధికారం అంటే చాలా ఇంపార్టెంట్ మనకు. అసెంబ్లీ తీర్మానం చేసినాం, చట్టసభలో ఎమ్మెల్యేలు కూడా మాకు 33% ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసి పంపినాం. ఇప్పుడు 42% రిజర్వేషన్ పైగా ఈ ప్రభుత్వం చెప్పింది, ఇలా మోసం చేసింది, సంఖ్య తక్కువ చేసి చూపించింది. 2011 సెన్సెస్ లో జనాభా చూడండి, 2014లో సకల జన సభలు చూడండి, ఈ రోజు చూడండి, ఇంతమంది మేధావులు ఉన్నారు. రామలింగం చూస్తే అనుకుంటారు అనేది పాటలు పాడుతారు, చాలా మంది లేదు. ఆయన పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ చదివిండు. అట్లా చాలా మంది కళాకారులు మనం చూస్తేనే వాళ్ళు చిన్న చూపు కనిపిస్తాం. వాడు ఏం చదువుకోకుండా చాలా మంచి బట్టలు వేసుకుంటే వాడు పెద్ద మోతబారిలా కనిపిస్తాడు. అంటే మన పుట్టుకతోనే మనకు అట్లుంది. ఏం చేస్తాం చెప్పండి? ఐక్యత లేదు మనకు. ఎలక్షన్లో చేరిక కులాల వారికి విడిపోతాం, లేదంటే వాడి ఇళ్ళలోనే పోతాం. మనము ఓట్లు వేస్తున్నాము, ఓట్లు వేసి సీట్లు వేసి పెడుతున్నాం, మళ్ళీ ఉరికిపోయి జోలు పెట్టి అడుక్కుంటున్నాం. సీట్లు ఓటు వేస్తున్నాము, సింహాసనం ఊసి పెడుతున్నాం, మళ్ళీ పోయి వంగి సలాం పెట్టి దండం పెట్టి అడుక్కుంటున్నాం. ఇది మన పరిస్థితి. కనుక ఈరోజు ఎప్పుడైతే ప్రజల్లో మనం చైతన్యవంతులు చేయలేకపోతామో, నాయకులు ఐక్యం చేయలేకపోతామో, ఒక నాయకుడు ఈ ఈజీగా ముద్ర వేస్తారు. ఒక మంచి నాయకుడు ఎదుగుతుండు, గుజ్జ కృష్ణ మన కృష్ణ ఎదుగుతుందంటే ఉట్టిన బట్ట కాల్సి ముద్ర వేసేస్తారు అంతే స్టాంప్. మరి ఏం లేదు అంతే, అరే అట్లా అంట అట్లా అంట మనోడే ప్రచారం చేస్తున్నాడు అంతే, అరే అట్లా అంటే అట్లా అంట. ఎదుగుతున్న నాయకత్వాన్ని ఒక ముద్ర వేయడం, ఎదుగుతున్న నాయకత్వాన్ని ముద్ర వేసి పక్కకు పడేయడం. మనోడు చాక్లెట్ తింటే దోష చూస్తారు, వాడు మొత్తం లూట్ మార్ చేసిపోయింటాడు. బీసీలలో ఇంత అమాయకత్వం ఉందంటే నిజంగా సొంత ఆనవాళ్ళకి పంచాయతీ పెడతారు ఎలక్షన్ ఉంటే. భార్య ఇద్దరు భార్య ఉంటారు కదా, విఆర్ఆర్ ఇద్దరు పంచాయతీ పెట్టేస్తారు. వాళ్ళ ఇంట్లో పంచాయతీ ఉంటుంది, బయటకు వచ్చే వరకే వాడే సపోర్ట్ చేయకుండా అవుతారు ఇంటికి. అరే వాడు ఇంటి సొంత తమ్ముడు చేస్తలేడు, సొంత మరదలు చేస్తలేడు, మనం ఎంత అని ఊరంతా వాడికి దూరం బయట చేస్తారు. అంటే చాలా తెలివిగా టెక్నిక్గా అబాస్పాలు చేయడం, టెక్నిక్గా మనల్ని ముద్రేయడం, టెక్నిక్గా విభజించడం, టెక్నిక్గా అనేది నడుస్తుంది. ఇంకా మనం పసిగట్టాలి అసలు ఏం జరుగుతుంది, ఇంత జనాభా ఎందుకు మనం ఇట్లా అవుతుందని. నేను చాలా సందర్భాలు చెప్పాను. నేను మంత్రి ఉన్నప్పుడు నేను చాలా మీటింగ్లో చెప్పిన, చూడండి మనం అందరం కొంచెం మంచి చదువుకునే వరకే అరే మన బిడ్డని ఆ పెద్ద రెడీకి ఇచ్చిన పోయి ఓ పెద్ద స్టేట్కి ఇచ్చిన పోయి అని చెప్పుకుంటారు. మేము అండి, అరే మన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మన వాళ్ళు కులాలను క్లాస్ అయ్యేది ఈ కులం అన్ని కులం కాదు, యాక్చువల్గా వృత్తుల నుంచి విడిపోయిన కులాలే కాదు ఇది. మహాత్మా జ్యోతిబా ఫులే చెప్పింది ఏంటంటే వీళ్ళందరూ ఒకటే డిఎన్ఏ. అప్పుడు ఇంట్లో 100 మంది జనాభా ఉంటే వాడు గొర్రెలు గానికి పోయేది, వాడు చేపలకి పోయేది, వాడు కుండలు చేసేది, వాడు నాగలు చేసేది, వాడు బట్టలు ఉతికేది, వాడు గడ్డలు చేసేది, తలా ఒక పని పంచుకున్నారు. అప్పుడు ఇండస్ట్రీస్ లేవు, కరెంట్ లేదు, వ్యవస్థ లేదు. అడిగి తిని రావాలి, పండుకోవాలి. మళ్ళీ ఆకలి జంతువులు ఎట్లయితే ఆకలి అప్పుడు తినొచ్చి మళ్ళీ కడుపు నిండగానే నాగ వేసుకుంటే ఇట్లా వండుకుంటారు నా మొత్తం ఆ టైప్లో మనుషులు ఉండేది. అట్లా అట్లా విడిపోయిన మనుషులు వృత్తుల పరంగా విడిపోయి కులాలు అయిపోయినాయి బాబు, మనందరం ఒకటే అని చెప్పినాం. మనందరం బంధుత్వాలు కలిసి అనుకోండి, ఆటోమేటిక్గా అది అంతా ఒకటే వస్తుంది.
మనం అందరం మాట్లాడతాము, మళ్ళీ పంచాయతీ వచ్చారు ఏంటంటే మళ్ళీ కులాలు విడిపోతాం. అక్కడే మనకు చాలా దెబ్బ వస్తుంది. కానీ ఏం చేస్తారు, మరి ఆర్ కృష్ణన్న గారిని ఒకరోజు అన్నను 15 రోజులు ఏం చేయాలంటే ఒక ఋషిలాగా విడిచిపెట్టాలి. అంతా బుక్ రాయాలని చెప్పాలి, ఎవడెవడు ఏం చేయాలి ఎట్లా ఆయన అనుభవంతో, విద్యార్థులు ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలి, ఈ కులాలు ఏం చేయాలి, ఈ నాయకులు అన్ని పార్టీల నాయకులు ఏం చేయాలి, తన అనుభవంతో ఒక పెద్ద తయారు చేస్తే అప్పుడు కానీ అవుతుందో లేదు. ఇప్పుడు అప్పటి వరకు వాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు, మోసం చేస్తూనే ఉంటారు. అరే ఒక ఊర్లో ఒక్కటే ఇల్లు ఉంటుంది, వాడు సర్పంచ్ అవుతాడు. ఎంపీటీసీ 5-10 ఓట్లే ఉంటాయి, ఎంపీటీసీ అయిపోయి ఉంటాడు. మరి ఇంతమంది ఉన్నారు, ఎందుకు కాలేకపోతున్నారు? రాజ్యాధికార దిశగానే మనకు అన్ని పదవులు వస్తాయి, గౌరవం వస్తాయి, అన్ని వస్తాయి. మనమే ఆ సీట్లు ఉన్నాం అనుకో, హాస్టళ్ళు సీట్లు అని తమిళనాడు పోయి చూడండి దయచేసి. నేను తమిళనాడు చూసినాక ఏమనిపించింది అంటే, అమ్మ తమిళనాడులో నేను ఉట్టపోతే అనిపించింది నాకు నిజంగా. మనమే అందరు టికెట్ ఇస్తే అడుక్కుంటారు, ఉల్టా టికెట్ లేదని ఇచ్చినాక అడుక్కుంటారు, గెలిపియండి సార్, గెలిపియండి సార్. 9 10 ఓసీలకి ఇస్తారు అంతే. మొత్తం 350 ఉంటాయి దగ్గర దగ్గర, 10 15 20 వరకు ఇస్తారు కోట్లు సీట్లు. ఇచ్చినాక టికెట్ తీసుకొని అడుక్కుంటారు, మమ్మల్ని గెలిపియండి ఎట్లా గెలిపియండి. ఈడ మన ఓట్లు ఉన్నాయి, టికెట్లు అడుక్కుంటున్నాం, ఓట్లు వేస్తున్నాం, ఓట్లు వేసినాక మళ్ళీ అడుక్కుంటున్నాం. ఓడిపోయే టికెట్కు సంతోషపడతాం. డిప్యూటీ ఎమ్మెల్యే ఎంపీ అంతగా తృప్తి పడుతున్నాడు అంతే. కార్డు పెట్టించుకోండి, నేను కాంటెస్టెడ్ ఎమ్మెల్యే కాంటెస్ట్, ఎంత అమాయకత్వం చేయము. మేము ఖచ్చితంగా విజయకృష్ణ గారు, మేము మీరు ఏం చెప్తే ఆ లైన్లో బీసీలో వచ్చి ఖచ్చితంగా ఉన్నాం. తెలంగాణ తెచ్చుకున్నదే బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. అంబేద్కర్ రాసిన దాంట్లో ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెద్ద రాష్ట్రంలో అధికారం రాదు. ఉదాహరణకు చిన్నగా 10 by 10 room ఉంది అలా ఇదే హోటల్లో ఒక చిన్న ఎలుక జరిగింది. ఎలుకని చంపాలంటే మా జానాలో మా బన్సీవాళ్ళు ఇద్దరు చాలు, ఇద్దరే రపాలు వేసి పడేది దాన్ని. అదే ఎలుక ఇంత పెద్ద హాలు జరిగింది అనుకో, ఎట్లా ఏ దొరకదు. అట్లా పెద్ద రాష్ట్రం అంటే ఇంత పెద్ద మనకు దొరక అధికారం మోసం చేస్తూనే ఉంటాం అన్నమాట. ఇక్కడ వచ్చి అటు కాబట్టి అటు, అదే చిన్న రాష్ట్రం అయితే వాళ్ళు అందరూ పదురుకుంటాం, చలో కిటికాడ ఉన్నారు మూతకాడ ఉన్నారని చెప్తాం, మనకు అదే రాజ్యాధికారం వస్తుంది. అట్లా చిన్న రాష్ట్రం అనుమానకరంగా కొంత మార్పు వచ్చి అనుకున్నంత రాలేదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఎండగడదాం. బీసీలకు ఎవరు మోసం చేసినా మీరు ఊరుకోకండి, ఎవరు చేసినా మీరు మాట్లాడుతూనే ఉండండి, మీరు ప్రశ్నిస్తూనే ఉండండి. ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు 100% ఎప్పటికి ఉంటుంది. తెలంగాణ తెచ్చుకున్నది మనకు రాజ్యాధికారం వస్తుందని చెప్పి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఉండి ఆయన లాంటి మహానుభావుడు ఉండరా? ఆయన ఒక మంత్రి పదవి తెలంగాణ గురించి రాజీనామా చేసి పడేసిండు. ఎవరైనా ప్రపంచంలో చేసిండా? ఓన్లీ రాష్ట్రం గురించి మళ్ళీ పదవి తీసుకోలే.
ఆయన ఎక్కడ కీర్తిస్తున్నాం మనం చెప్పు, ఎక్కడ కీర్తిస్తున్నాం? తెలంగాణ గురించి కొట్లాడిన వ్యక్తి శ్రీకాంత్ చారి ఉన్నాడు. వీళ్ళందరూ అలా చనిపోయేంత వరకు మా యాదవ్ వీళ్ళందరూ వాళ్ళు అడుగుజాడల్లో ఉన్నారు. వీళ్ళందరూ ఢిల్లీలో ఇళ్ళ పట్టుకొని బ్యాగ్ పట్టుకొని వచ్చి తిండి తిప్పలు లేకుండా తిరిగి ఉన్నారు అందరూ. వాళ్ళంతా ఎప్పుడైనా రాదా చూడమా, మేము కాకపోయినా మా పిల్లలైన సంతోషం అనేది దానిలో సృష్టిలో చాలా మంది. కనుక ఎప్పటికీ దేశం మొత్తం ఇలా ఆర్ఎస్ఎస్ నుంచి మొదలుకుంటే, రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే కమ్యూనిస్టులు కూడా బీసీ బీసీ అంటారు. బీసీ వచ్చింది ఎట్లా ఉపయోగించుకుంటారు అనేది మన చేతిలో ఉంటుంది, ఎట్లా ఐక్యం చేస్తారు. కనుక దాని విషయంగా అందరూ ఎంత అనుభవించినారు. కృష్ణమోహన్ రావు, కృష్ణమోహన్ ఉన్నాడు, మరి ఇంకా చాలా మంది ఉన్నారు అందరు కూడా. మరి జర్నలిస్టులు కూడా ఒక మీటింగ్ పెట్టాలి. జర్నలిస్టులు కూడా, జర్నలిస్ట్ మీరు ఎట్లా తెలుసా, ప్రోగ్రెసివ్ ఉన్న అందరూ ఒకటి మీ దృష్టిలో అన్ని పార్టీలో ఉన్న బీసీలు కానీ పనిచేస్తున్న కానీ ఒకటే థాట్ ఆలోచన చేసినప్పుడు సక్సెస్. థాట్లో డిఫరెన్స్ వచ్చింది పాగా మొత్తం ఇట్లా మళ్ళీ జర్నలిస్ట్ కూడా పెట్టండి, విద్యార్థులు సపరేట్ పెట్టండి, అన్ని పార్టీలు రాజకీయాలు కొంచెం ఇంపార్టెంట్ పెట్టండి. పెట్టి ఇక సమయం వచ్చింది యుద్ధంకు సిద్ధం అనేటట్లు మీరు తయారు చేయాలని ఆర్ కృష్ణన్న గారు ఇంకా తన అనుభవాలను ఆయన ఊరికి ఇప్పి మీటింగ్లో కూర్చోబెట్టి ఆయనకి ఎట్లా అంటే ఆయన అనుభవాల్లో ఎక్కడ లోపాలని తెలుసు ఆయన కూర్చుంటే యోగలా కూర్చోంత ఎక్కడ లోపం ఉంది, ఈ వ్యవస్థ ఎట్లా సరి చేయొచ్చు, నా అంతా సరి చేసిన అయిపోయి నెక్స్ట్ ఏం చేయగలుగుతా, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది ఒకటి దిశానిర్దేశాన్ని సమాజానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి నేను ఖచ్చితంగా మా పార్టీ తరఫున కానీ నా వ్యక్తిగతంగా కానీ నేను ఎప్పుడు మీకు అవసరం అనుకుంటే నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటుంది. ఆ కృష్ణ అంతకుముందు ఉద్యమాలు తెలంగాణ ఉద్యమం ఉన్నప్పుడు నన్ను ఢిల్లీ పిలిస్తే కూడా పోయినా, చాలాసార్లు ఢిల్లీ పిలిస్తే కూడా మరి పోయినా. అప్పుడు కూడా నేను మంత్రిగా ఉన్నప్పుడు సాదాసీదాగానే ఉన్నా, పెద్ద మంత్రిలాగా లేదు, మామూలు రిచ్ చాపితే కూడా ఆగేది, రోడ్డు మీద సంతకాలు ఇచ్చుకునేది నా దగ్గర ఆపి ఇట్లా ఆపేది, అంత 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 ఫ్రీగా ఉండేది నేను, అట్లేం లేదు. నాకు సేవ చేసే మా బసవరాజు చైర్మన్ గారికి వచ్చిండ్రు, వాళ్ళు కూడా మనందరం ఐక్యమత్యం కావడానికి అన్ని కలిసి ఉండడానికి వీళ్ళంతా ఒకటే అంటట్లు చేస్తేనే వాళ్ళకి భయం ఉంటుంది. వీళ్ళు ఎడగొట్టడం ఈజీగా అనేది వాళ్ళకి తెలుసు, మంత్రం తెలుసు కనుక వీళ్ళు ఎంతసేపు 5 నిమిషాలు ఎడగొట్టచ్చు, వీళ్ళ పెద్ద పని కాదనేటట్ల వాళ్ళకు ఉంది. అది కాదు తెలుసుకోవాలనే దిశగా మీరందరూ కృషి చేయాలని చెప్పని. మరి మాకు ఈరోజు మీటింగ్ ఉండే కనుక అక్కడ కొంచెం ఆలస్యం వచ్చింది. నా మనసు అంతా ఇక్కడే ఉంది, అక్కడ చాలా మంది ఉన్నారు, నేను రావాలి ఇక్కడ రావాలా రావాలా అని ఉంది. అయినా ఇట్లా మీటింగ్ ఇట్లా అయిపోవాలి కథంగానే దాన్ని వచ్చేసిన. మరి మీరు ఏ పిలిపించినా నా వంతు మీరు పార్టిసిపేట్ చేయడానికి అన్ని రకాల సహాయ సహకారాలు నాకు ఉంటాయని చెప్పి మిమ్మల్ని అందరికీ మనసారా కోరుకుంటూ జై బీసీ.